ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి పసుపు సైనికులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. 1922 మార్చి 29వ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సినిమా ప్రపంచంలో తెలుగు రాష్ట్ర ప్రజలు తన గుండెల్లో పెట్టుకున్నటువంటి ప్రజలను ఏదో విధంగా మంచి చేయాలి, సేవ చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్న తరుణంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కనుసనల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలందరి యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడుతున్న రోజులు, అలాంటి రోజులు చూసినటువంటి నందమూరి తారక రామారావు గారు ఎస్, రాజకీయ పార్టీ పెట్టాలి, ప్రజలకు సేవ చేయాలి, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని దిశ దశలా వ్యాపింపజేయాలి అని ఆలోచించి 1922 మార్చి 29 తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేయడం జరిగింది. అలా జరిగినటువంటి పార్టీ కేవలం 9 నెలల్లో అధికారాన్ని చేజిక్కించుకుంది. దాదాపుగా లోక్సభలో కూడా అప్పట్లో 42 లోక్సభ సీట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే 35 సీట్లు గెలిచి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో దడ పుట్టించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని భూస్థాపితం చేయాలని ఎంతో మంది కలలు కంటున్నా వారి కలలు కలలుగానే మిగిలిపోయాయి. వారు భూస్థాపితమవుతున్నారు కానీ 43 సంవత్సరాలుగా కార్యకర్తల యొక్క బలంతో, కార్యకర్తల యొక్క ఆవేశంతో ఈ పార్టీ ముందుకు నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంటుంది. ఎప్పటికీ చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల గుండెల్లో వెలిగితూనే ఉంటుంది. ఓటమి ఉన్నా గెలుపు ఉన్నా సరే వెనక్కి పోని ముక్కువంటి దీక్షతో మన కందికుంట వెంకట ప్రసాద్ గారు మనందరి కోసం కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పార్టీలో మనం సేవకులమైనందుకు, ఇలాంటి పార్టీకి మనం పని చేస్తున్నందుకు కూడా మనందరం కూడా అదృష్టవంతులను భావిస్తూ ప్రాణం ఉన్నంత వరకు అయినా సరే ఈ యొక్క పసుపు సైన్యంలో నడుస్తూనే ఉంటామని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.